అభిషేకించెను. ఆ ఎక్కడున్న వారికి? చెరలో ఉన్న వారికి విడుదల, గ్రుడ్డు వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును దేవుని యొక్క గొప్ప సంవత్సరం, మంచి సంవత్సరం రాబోతున్న మంచి సంవత్సరము మీకు రాబోతుంది అని ప్రకటించడానికి ఆయన నన్ను పంపి ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ప్రియులారా, యేసయ్య చెప్పిన మాట ప్రజలకు అర్థం కాకపోవచ్చు, సేవకులకు బాగా అర్థమైందా? అర్థమైంది కాబట్టి అవాక్కయ్యారు. ఎందుకు ఇలా అవాక్కయ్యారంటే, ఈయన వచ్చి అంటాడు స్టేజ్ మీదకి, దేవుని ఆత్మ నా మీదకి వచ్చేసింది, ఇప్పుడు నేను బీదలకు దేవుని వాక్యం ప్రకటించబోతూ ఉన్నాను.